అందరికీ ఒక అప్పీల్ ఏంటంటే, ఈరోజు రాష్ట్ర విభజన తర్వాత ఉన్న పరిస్థితులు తెలుసు. దాని తర్వాత ఈరోజు శ్రీకృష్ణ కమిషన్ ఇచ్చిన సజెషన్స్ కూడా నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇందులో ఎందుకంటే ఇందులోనే ఉన్నాం కాబట్టి మనకు వాటన్నిటి గురించి క్షుణ్ణంగా తెలుసు. ఏవైతే గతంలో మన మేనిఫెస్టోలో కూడా అప్పుడు మేనిఫెస్టో ఇప్పుడు మేనిఫెస్టో తీసుకుంటే ప్రజల అవసరాలు, ప్రజలకు కావాల్సినవి, ప్రజల చెంతకి వెళ్ళాలనే ఆలోచనతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి రెండు కార్యక్రమాలు కూడా ఈరోజు తీసుకెళ్తూ మిషన్ విశాఖ అనే డాక్యుమెంటరీని కూడా లక్ష కోట్లతోని రిలీజ్ చేసి ఇది రానున్న ఐదు సంవత్సరాల్లో మేము చేయడానికని అది రాష్ట్రం, కేంద్రం, ప్రజలు భాగస్వామ్యంతో ఈరోజు తీసుకెళ్ళడానికి అటువంటి కార్యక్రమాన్ని పెడుతూ ఏదైతే శ్రీకృష్ణ కమిషన్ ఇచ్చారో గతంలో ఆంధ్రప్రదేశ్ తమిళనాడు నుంచి అప్పుడు నష్టపోయాం, రెండవసారి మళ్ళీ తెలంగాణ నుంచి మళ్ళీ నష్టపోయాం, మూడవసారి ఇటువంటి పరిస్థితి రాకూడదనే ఆలోచనతో ఖచ్చితంగా ఈరోజు అన్ని ప్రాంతాలు కూడా సమానంగా వాటిని అభివృద్ధి చెందాలి, అన్ని ప్రాంతాలు కూడా న్యాయం చేయాలి. అందులో ఈరోజు చాలా కీలకమైనది కేవలం ఉత్తరాంధ్రకే కాదు, ఈ రాష్ట్రానికే ఒక మణిహారం విశాఖపట్నం. ఈరోజు భగవంతుడి దయ వలన సహజంగా మనకున్న అన్ని జాగ్రఫికల్గా ఈరోజు సీ కోస్ట్ ఉంది, మంచి మనకు అటు ప్లెయిన్ ఏరియా ఉంది, హిల్ టాప్ ఏరియా ఉంది. అంతేకాకుండా అన్నిటికీ కనెక్టివిటీ ఈవేళ ట్రై స్టేట్ జంక్షన్ లాగా ఈరోజు అటు ఇటువైపు వెళ్తే ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఈ ఛత్తీస్గఢ్, అటు వెస్ట్ బెంగాల్, ఇటు వెళ్తే మనకి తమిళనాడు, ఇవన్నీ కూడా ఇలాగ మనకి కనెక్టివిటీ, తెలంగాణ ఇవన్నీ కనెక్టివిటీ ఉండే ఈరోజు రైల్వే సంబంధించిన కానీ, అలాగే ఎయిర్వేస్కి ఈరోజు ఇప్పటికే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ది మొదలైంది. ఇరవై ఐదు ఇరవై ఆరు కల్లా అది కంప్లీట్ చేసి ఇవ్వడానికి కూడా మేము త్వరితగతిన పూర్తి చేస్తున్నామని జిఎంఆర్ సంస్థ వారు కూడా వారు అనౌన్స్ చేయడం జరిగింది. ఇలాంటివన్నిటితో పాటు మరి అనేకమైన సంస్థలు ఈరోజు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి పెట్టడం, is of డూయింగ్లో కూడా ఈరోజు ప్రతి సంవత్సరం మూడు సంవత్సరాల నుంచి కూడా మరి భారతదేశంలో నెంబర్ వన్గా విశాఖపట్నం రావటం, మరి నీతి ఆయోగ్ లాంటి దాంట్లో కూడాను ఈరోజు విశాఖపట్నాన్ని గ్రోత్ హబ్ సిటీగా ఈరోజు దాన్ని గుర్తించి మనకి ఇవ్వటం, ఇలాంటివన్నీ ఎంత ఎఫర్ట్స్ పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్థాయికి వస్తుంది అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. మన ప్రాంతం గురించి ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఆ ప్రాంతం గురించి ఆలోచన చేసే అటువంటి రోజులు కాకుండా విజనరీ ముఖ్యమంత్రిగా ఈరోజు అన్ని ప్రాంతాలు డెవలప్ చేసి ఈ రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా భారతదేశంలో ఉంచాలన్న ఆలోచనతో ఈరోజు చేస్తున్న కార్యక్రమాలు.
మరి నేను అందుకే మీ అందరి దృష్టిలో కూడా పెడుతున్నాను, ఒకసారి ఆలోచించేయండి. అందరూ విజ్ఞులు, పెద్దలు, ప్రతి ఒక్కరు కూడా మంచేదో చెడేదో తెలుసుకున్నవారు. ఏదైనా మేనిఫెస్టో పెట్టారంటే అది జరుగుతుందా జరగదా, ఒకళ్ళు జరిగితే ప్రజల మీద ఇప్పుడు మనకేమైనా జరి ముఖ్యమంత్రి గారు చేస్తున్న కార్యక్రమాలు చేస్తే ఇంకొక శ్రీలంక ఇంకో సోమాలియా అంటున్నారు. మరి ఆచరణ యోగ్యమా కాదా అనేది నాలుగింతలు ఎక్కువ పెట్టిన వాటికి ఈరోజు అది సాధ్యమా, మరి ఇటువంటి పరిస్థితులు వారు పెడితే కాదా అనేది ఒకసారి ప్రతిపక్షంగా విమర్శించడం కాదు ప్రతిపక్షాన్ని, కానీ వాస్తవాన్ని మనం ఒకసారి తెలుసుకోవాల్సిన వారు ఏది న్యాయమో ఏది అన్యాయమో దాన్ని చక్కగా ఈరోజు విడమర్చి చెప్పగలిగే అటువంటి సేవా తత్పరతోని సమాజానికి ఈరోజు ఏదైతే నాలుగు మనకి మరి పట్టుగొమ్మలు లాంటివి ఉన్న వాటిలో ఈ సమాజాన్ని నడిపించడానికి న్యాయ వ్యవస్థ కూడా అంత పటిష్టమైంది. అటువంటి వ్యవస్థలో అన్న అటువంటి శక్తితో ఉన్నది న్యాయ వ్యవస్థ. అందుకనే ఈరోజు ప్రతిరోజు కూడా మంచి ప్రజలకు మంచి లైఫ్ని ఇవ్వాలి, అది విస్తృత ప్రయోజనం ఉండాలి, న్యాయంగా వారికి జరగాలి. ఇలాంటి వాటి అన్నింటిలో కూడా అవసరమైతే ఇంటర్వ్యూన్ అవుతూ ఎక్కడికక్కడ వాటి గురించి తెలియజేస్తూ మరి ముందుకు నడుపుతున్న అటువంటి మరి సంస్థ న్యాయవాది వృత్తి. అందుకనే మంచేదో చెడేదో ఆలోచన చేయగల అటువంటి సామర్థ్యం ఉన్నవారు కాబట్టి మన రాష్ట్రం ఈరోజు అభివృద్ధి దిశగా తీసుకెళ్ళాలి. గతంలో ఒక అవకాశం ఇస్తే ఈరోజు ఎవరు కూడాను న్యాయవాది వృత్తి చేపట్టిన వారికి ఎవరు కూడాను ఎటువంటి ఆలోచన కానీ వారికి ఏదో చెయ్యాలని కానీ ఎప్పుడు అటువంటిది లేదు. నేను నాకు అవకాశం వచ్చినప్పుడు ఉమెన్స్ డే రోజు మాట్లాడినప్పుడు ఈరోజు అనుకున్న విధంగా న్యాయవాది వృత్తిలో ఈరోజు సుప్రీంకోర్టుకి అట్లాగే హైకోర్టులకి ఉమెన్ కూడా ఈక్వల్గా మీరు తీసుకొని చేయాలని కూడా నేనైతే రేస్ చేశాను. వాళ్ళు కూడాను ఏదైతే కేవలం జెండర్ జస్టిస్ అన్ని చోట్ల ఉంది, మీరు ప్రమోషన్స్ ఇచ్చినప్పుడు వారిని కూడా దృష్టిలో తీసుకొని వారు కూడా ఈరోజు మరి జడ్జిలుగా ఇవి నియమించడానికి అవకాశం ఇవ్వండి అని ఉమెన్ తరపున కూడా పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. అనేక విక్టిమ్స్ కూడా ఉన్న వారికి, ఇబ్బంది పడుతున్న వారికి ఆ వారి మీద కూడా ఏదైతే వీళ్ళు పేదవారి పక్షాన నిలబడే వాటిని దాన్ని టైం టేకెన్తో తీసుకొని చేయటం కానీ, చాలా కేసులు పేరుకుపోయి ఉన్నాయంటే వాటిని ఏవైతే దాన్ని డివిజన్ చేసి అవసరమైన ప్రజల ముందుకే తీసుకెళ్ళి చేయాల్సిన అవసరము, లీగల్ లిటరసీ కంపల్సరీ పెట్టాల్సిన అవసరం, ఇట్లాంటివి కూడా కరికులంలోని ఏర్పాటు చేయమని కూడా అనేక సందర్భాల్లో మాట్లాడటం, అలా అవకాశం వచ్చినప్పుడల్లా మనకు సంబంధించినవి చూసుకొని చేయమని చెప్పడం. మీరు ఇప్పుడు బిల్డింగ్స్ గురించి అంటున్నారు, ఖచ్చితంగా ఇది రాష్ట్రం తరపున కేంద్రం తరపున రెండు వైపులా చేయవలసింది. ఈరోజు న్యాయ వ్యవస్థ రాజధానిగా కర్నూలులో పెడితే రాష్ట్రం తరపున కూడా మరి మినిస్టర్ గారు మాట్లాడినప్పుడు చెప్తారు, ఇక్కడ కూడా అవసరమైనవి కల్పించాలని. ఇలాంటివన్నీ నిర్ణయంతో పాటు న్యాయవాది వృత్తి చేపట్టిన జూనియర్ న్యాయవాదులు ఎవరున్నా సరే మరి వాళ్ళకి ఈరోజు వారికి గౌరవ వేతనంగా లేకపోతే స్టైఫండ్గా మరి వారికి కూడా ఐదు వేలు చొప్పున ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే వారిని గుర్తించి పెట్టడం. వారి తాలూకా ఇబ్బందులు కష్టాలు అన్నీ తెలుసుకొని వెళ్తున్నవి, ఖచ్చితంగా మేలు చేయాలనే ఆలోచనతోనే ఉండడం. అలాగే రాజ్యాంగంలో కూడా ఏదైతే ఇలా రాజకీయంగా కూడా పోటీ చేసే వాళ్ళకి సపోజ్ చదువుకున్న నాకే ఈవేళ ఎంపీగా న్యాయవాది చదువుకున్నందుకు నేను కూడా మీ మన దాంట్లో నుంచి ఈరోజు ఎంపీగా అవకాశం ఇచ్చారంటే మరి విశాఖకి మరి ఇలాగా ఈరోజు రాజకీయంగా కూడా ఈవేళ న్యాయవాది వృత్తి నుంచి వెళ్ళిన వాళ్ళు కానీ న్యాయవాద న్యాయశాస్త్రం చదువుకున్న వారు కానీ ఈరోజు అవకాశం కల్పించే వాళ్ళని కూడా ఆలోచనతో ఉండడం. మరి ఇలాంటివన్నీ చేసిన వారికి జగన్మోహన్ రెడ్డి గారికి మరింత మనం అండగా ఉండాల్సిన అవసరం ఉందని అయితే నేనైతే మీ అందరికీ అప్పీల్ చేస్తున్నాను. ఎందుకంటే వారికి ఉన్న విజను ఈ ప్రాంతం పరిపాలనా రాజధానిగా తీసుకురావాలి, పరిపాలనా రాజధానితోనే విశాఖ మహానగరంగా మారాలి. ఈరోజు ఏషియాలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా ఉన్న దీన్ని కేవలం మన విశాఖపట్నం మన నగర అభివృద్ధి అనే కాకుండా ఈ రాష్ట్రానికే ఇది ఫైనాన్షియల్ ఇంజిన్గా ఈరోజు గ్రోత్ ఇంజిన్గా దీన్ని తీసుకుని వెళ్ళాలి. మరి ఈరోజు హైదరాబాద్లోని మీరు ఒక్కసారి తీసుకుంటే హైదరాబాద్లో సెంట్రలైజ్ చేసి అంతా పెట్టారు. అక్కడ ఉన్న మొత్తం ఆర్థిక ఫైనాన్షియల్గా హైదరాబాద్ సంబంధించి సెవెంటీ పర్సెంట్ వాళ్ళకి రెవెన్యూ వస్తుంది, రిమైనింగ్ థర్టీ పర్సెంట్ అక్కడ నుంచి తీసుకొస్తున్నారు. మనకు అటువంటి పరిస్థితి కాదు. ఈరోజు మా రాష్ట్రం విడిన తర్వాత మనం వస్తున్న వాటన్నిటిలోని నలభై మూడు పాయింట్ ఐదు శాతం బిలియన్ డాలర్లు ఈరోజు జీడిపి ఉంటే.